హాయ్, మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్ చెప్తా ఈ వీడియోలో. వీలునామాని మనమే రద్దుపరచుకోవాలా, దానంతకు అదే రద్దు అవుతుందా? మనమే రద్దుపరుచుకునే సందర్భం వేరు, అలాగే దానంతటికదే ఎప్పుడు రద్దు అవుతుంది? మూడు సందర్భాల్లో దానంతటికదే రద్దు అయిపోతుంది. ఎటువంటి చర్యలు తీసుకోకుండా దానంతటికదే రద్దు అయిపోతుంది. ఎలా, ఏ ఏ సందర్భాలు? ఒక సందర్భం అయితే వీలునామా రాసిన వ్యక్తి మరి ఒక వీలునామా రాస్తే, అంటే రెండవ వీలునామా రాస్తే మొదటి వీలునామా దాని అంతటికదే రద్దు అవుతుంది. ఈ మొదటి వీలునామా గురించి రెండో వీలునామాలో ఏమాత్రం ప్రస్తావించకపోయినప్పటికీ కూడా మొదటి వీలునామా దాని అంతటికదే రద్దు అయిపోతుంది. ఇక రెండవ సందర్భంకి వస్తే, ఏ వ్యక్తి అయితే వీలునామా రాశాడో, ఏ వ్యక్తికి అనుకూలంగా వీలునామా రాయబడిందో, ఇద్దరు మనుషులు ఉంటారు కదా, వీలునామా రాసిన వ్యక్తి, రాయించుకున్న వ్యక్తి. అంటే ఎవరికైతే ఆస్తులు చెందాలి అని రాశారో అతను రాయించుకున్న వ్యక్తి అంటున్నారు. ఆ రాయించుకున్న వ్యక్తి ఈ రాసిన వ్యక్తి కన్నా ముందే చనిపోతే వీలునామా రద్దయిపోతుంది. ఆ వీలునామా ద్వారా అతనికి ఒక కండిషన్ ఏంటంటే పూర్తి హక్కులు బదలాయించబడి ఉండాలి. ఓన్లీ అనుభవించే హక్కు కాకుండా అనుభవించే హక్కుతో పాటు అమ్ముకునే హక్కు అతనికి బదలాయించబడి ఉంటే ఆ వీలునామా ద్వారా అప్పుడు రద్దు అవుతుంది. కేవలం అనుభవించే హక్కు మాత్రమే వీలునామా ద్వారా ఇచ్చి తదనంతరం అంటే లైఫ్ ఇంట్రెస్ట్ క్రియేట్ చేస్తే ఆ వీలునామాలో అప్పుడు రద్దు అవుతుంది. అలాగే మూడో సందర్భం ఏమిటంటే, ఒక వ్యక్తి అవివాహితుడైతే లేదా పెళ్ళైన తర్వాత స్పౌస్ చనిపోతే అప్పుడు కానీ వీలునామా రాసి ఉంటే మరలా పెళ్లి చేసుకున్న సందర్భంలో వీలునామా దానంతటికదే రద్దు అవుతుంది. ఈ మూడు సందర్భాల్లో వీలునామా రద్దు చేయడానికి ప్రత్యేకమైన చర్యలు ఏం తీసుకోవాల్సిన అవసరం లేదు. వీలునామా దాని అంతటికదే రద్దు అవుతుంది. మరి ఇంకో రెండు సందర్భాలు ఏమిటంటే, ఈ ఈ మూడు సందర్భాల్లో వీలునామా రద్దు అవుతుంది. మరి వీలునామా చింపేస్తే రద్దు అయిపోతుందా? ఒక వీలునామాని రెండు ముక్కలుగా చింపేస్తే రద్దు అవుతుందా? తర్వాత మైనర్ వీలునామా రాయొచ్చా? ఈ రెండు సందర్భాలు నెక్స్ట్ వీడియోలో డీటెయిల్గా వివరిస్తాను.